యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
బోధన్ నియోజక ప్రజలు కదిలారు మీ వెనక, సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే బోధన్ ఇలాక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల కోస, గుండెల నిండా మంచితనం సుదర్శన్ రెడ్డన్న నిప్పు కణం. సంచలనం సుదర్శనన్న సంచలనం, అరరే సంచలనం సుదర్శన్ రెడ్డన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక. రాహుల్ గాంధీ అడుగుజాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. నిజామాబాదులో విద్యార్థులకు మెడికల్ కాలేజీ తెచ్చావు, అభివృద్ధికి బాటలు వేశావు. అరరర ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా ఊరి సుదర్శన్ రెడ్డన్నా. కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం సుదర్శనన్న సంచలనం, అరరే సంచలనం సుదర్శన్ రెడ్డన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కా ప్రజలు కదిలారు మీ వెనక, సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే రాక. నియోజకవర్గంలో ఉప్పెనవయ్యి వచ్చావు, ఉప్పెనలా వచ్చావు. అరరే రాజకీయ రణరంగంలో నా సింహంలా గర్జించావు, అభివృద్ధిని చేసి చూపావు. బోధన్లో ఏరియా హాస్పిటల్ ప్రజల కొరకు తెచ్చావు, ఆరోగ్యాన్ని రక్షించావు. అలీసాగర్ ఎత్తిపోతల పథకం తెచ్చిన ఘనత నీది, ఎత్తిపోతలు తెచ్చావు. నవతరానికి ప్రతినిధి నీవే, రైతులంతా.
బోధన్ నిజాం ఆర్మూర్లో కానీ గత పది సంవత్సరాల నుంచి ఏదైతే ప్రజలకు అందుబాటులో కావాల్సిన సౌకర్యాలు కూడా నిర్లక్ష్యం చేశారే, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో దాన్ని ఫస్ట్ ప్రియారిటీగా తీసుకోమంటున్నాం. ఇరవై ఏడు కోట్లది. అదేవిధంగా ఎయిటీన్ అండ్ హాఫ్ కరోడ్స్ ఒకటి ఇచ్చాము. ఇక్కడ ఏ అయితే వర్క్స్ ఉన్నాయో అవి చేసుకోమన్నాం. అమృత్ కూడా దాంట్లో డ్రింకింగ్ కానీ ఎక్కడైనా వీకర్ సెక్షన్లో ఓహెచ్ఎస్ఆర్ లేవో దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వమన్నాం. తర్వాత డ్రైన్స్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వమని చెప్తున్నాం. కాబట్టి మొన్ననే రివ్యూ చేశాం. మీ ఎమ్మెల్యే గారు, ఇదే వినయ్ గారు, నేను కన్సల్ట్ అధికారులతో రివ్యూ చేసి ఇవన్నీ ఆర్మూర్ ప్రజలకు ఇబ్బంది ఉన్నా తొలగించాలని చెప్పాం. అదేవిధంగా బిల్డింగ్ అని పెండింగ్ ఉన్నది, మీదొకటి బోధంది కూడా బిల్డింగ్ పెండింగ్ ఉన్నది. ఎయిటీన్లో అవసరమైతే దానికి ఫోర్ ఫోర్ కలర్స్ బిల్డింగ్ కూడా పెట్టుకోమని చెప్పడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం, మరి ముఖ్యంగా గౌరవనీయ పెద్దలు రాష్ట్ర ముఖ్య సదా సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. దాంట్లో ఆర్మూర్ కూడా ఒక భాగమే కాబట్టి సీనియర్ రాజకీయ నాయకుడు పెద్ద ఆయన సలహాలతో ముందుకెళ్తాం. ఇట్లనే ఎక్కడెక్కడ అవసరం పడితే, ఇప్పుడే చెప్పినట్లు ఆర్మూర్లో ఒక మున్సిపల్ ఉంది, బోధనలో ఒక మున్సిపల్ బిల్డింగ్ ఉంది అన్నాడు. అంటే తన హృదయంలో బోధన ఆర్మూర్ సమానం అనేది అతని మాటల్లోనే కనబడ్డది. కాబట్టి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు మరియు సుదర్శన్ కృతజ్ఞతలు చెప్తూ, రానున్న రోజుల్లో ఆర్మూర్కి ఏది అవసరం వచ్చినా మీ సహాయ సహకారాలు ఉండాలా, మీ ఆశీస్సులు ఉండాలని కోరు.
అదంతా చేయొచ్చు. కానీ మనకు ఇక్కడ మోటార్స్ కాలిపోయినాయి. ఏడా నూతిపల్లి, మారంపల్లి, నూతిపల్లి, కాల్పూర్, మారంపల్లి అన్నారు.
దూత్పల్లి, నికాల్పూర్, మారం.
దాన్ని కూడా తప్పనిసరిగా రెండో పంటకు ఇబ్బంది కాకుండా అవి కన్సల్ట్ అది అదేంటి రిప్లేస్మెంటా రిపేర్స్ చేస్తారా తొందరగా చేయమని కూడా చెప్పడం జరిగింది.